సార్ నమస్తే, TropicalAgro కంపెనీ, నా పేరు భిక్షం సార్.
నమస్తే,
ఈ ట్రాపికల్లో నేను మేనేజర్గా పనిచేస్తున్నాను సార్. మనము మన విలేజ్, మండలము, డిస్టిక్, మీ పేరు చెప్పండి సార్.
నా పేరు Nookala Rangareddy, Jupeda village, Tirumalapalem మండలం, ఖమ్మం జిల్లా.
Okay sir. Okay sir. ఓకే సార్. ఖమ్మం జిల్లా. Okay sir.
నేను ట్యాగ్ స్టిమ్లీ గుళికలు వాడాను గత పది రోజుల క్రితం.
స్టెమ్లీ. Okay sir. ఓకే సార్. ఎన్ని ఎకరాలకు యూజ్ చేశారు సార్?
పన్నెండు ఎకరాలకి యూజ్ చేశాను.
పన్నెండు ఎకరాలకు యూజ్ చేశారు. Okay sir.
గతంలో వాడిన గుళికల కన్నా అయితే బెటర్ then అనిపించింది, మంచిగానే ఉంది.
Okay sir. Okay sir.
యాక్చువల్గా నేను టెన్ డేస్ క్రితమే స్ప్రే చేయాల్సిన మందు కొన్ని బిజీ షెడ్యూల్ వల్ల కొట్టలేకపోయాను.
Okay sir.
అయినా కానీ నేను పురుగు కానీ వేరే మొగి పురుగు కానీ వేరే పురుగు కానీ ఏం లేదు, చాలా మంచిగా అనిపించింది.
Okay sir. Okay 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 sir.
దీన్ని రైతులు వాడుకోవచ్చు అని ఆలోచన.
వాడుకోవచ్చు. Okay sir. అయితే దీనివల్ల ఉపయోగం అనేది మీకు స్టెంబోరర్కి కంట్రోలింగ్ ఉందన్నారు, లీఫ్ హోల్డర్ ఆకు చుట్టు పురుగు కంట్రోలింగ్ ఉందన్నారు. ఆకు ఎక్కడ చూసినా కూడా ఎక్కడ తెల్లగలేదు, యాక్చువల్గా తెల్లగా ఉంటుంది.
చల్లగలేదు.
ఆకు చుట్టు పురుగు అంటే తెల్లగా ఉంటుంది, అది ఒకటి లేదు సార్. దీనికి మనకు మేజర్గా ఈ రెండు కంట్రోలింగ్తో పాటు బెనిఫిట్కి మనం మా కంపెనీ ఒకటి అడిషనల్ యాడ్ చేశాము. అంటే పచ్చదనాన్ని కానీ, రూట్ గస్ట రావడానికి కానీ, పిలకలు ఎక్కువ రావడానికి కానీ ఒక్కసారి ఒక దుబ్బు చేసుకోండి సార్. ఒకటి తీసేయండి, ఏం కాదు అది. చేయండి సార్. ఈ వేరే వ్యవస్థ చూడండి ఒక్కసారి, ఈ వేరే వ్యవస్థ ఎంత ఇదిగుందో ఒకసారి, ఎంత బారుగుందో ఒకసారి. జానెడు ఉంది, జానెడు ఉంది సార్. ఈ పిలకలు ఒకసారి మనం కౌంట్ చేసుకుంటాం.
అరవై మూడు అరవై మూడు
అరవై మూడు పిలకలు ఉన్నాయి, అరవై మూడు పిలకలు. ఈ వేరే వ్యవస్థ ఒకసారి చూడండి. ఇంకా దీనికి ఈ జానెడికి కింద ఉంది, ఇంకా ఇంకా ముప్పై థర్టీ డేస్ ఫీల్డ్ ఇది.
ముప్పై రోజులు థర్టీ డేస్ ఫీల్డ్ ఇది.
ఇది అయితే ఇంత స్టిమ్లీకి సారు మాటల్లో మనము ఇంత ఉపయోగం ఉందని తెలుసుకున్నాము. లైవ్లో ఈ పన్నెండు ఎకరాల ఫీల్డ్లో ఉన్నాము సార్ రంగారా రంగారెడ్డి గారు సార్ మాటల్లోనే ఇది ప్రతి రైతు వాడుకోవచ్చు అని అంటున్నారు సార్.
రంగారెడ్డి
ఈ ప్రతి రైతు అయితే వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు, బెటర్ ఓకే.
ఓకే సార్. ఓకే, ఎందుకంటే ఈ స్టిమ్లీలో మనకు మూడు ప్రోడక్ట్లు ఉన్నాయి కాబట్టి మీరు అది అబ్జర్వ్ చేశారు.
మూడు ఉన్నాయి, చూసా చూసా మూడు ఉన్నాయి.
మూడు ఉన్నాయి.
కోరాజిన్ కాంబినేషను, థైమథాక్సిను, ఫిప్రోనిల్
ఓకే సార్. థైమాక్సిమం, ప్రిప్రోనిల్ మూడు కాంబినేషన్. కాంబినేషన్లో కూడా పర్సంటేజ్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇంతకు ముందు మీ వాడిన దాంట్లో అలా పర్సంటేజ్ ఎక్కువ ఉన్నాయా సార్, తక్కువ ఉన్నాయా?
ఉన్నాయి.
ఒకటే సింగిల్ ఉన్నాయా?
ఇన్ని సింగిల్ డోస్ ఉండేది.
సింగిల్ డోస్ ఉండేది,
మూడు మాలిక్యూల్స్ అనేది ఇప్పుడే నేను వేయటం జరిగింది.
వేయటం జరిగింది. ఓకే సార్. ఇది కూడా మనము మార్కెట్లో కూడా మన ట్రాపికల్ కంపెనీ వాళ్ళు ఈ స్టిమ్లీ పేటెంట్కు మూడు కాంబినేషన్ తీసుకురావడం కూడా మీకు ఉపయోగం ఉందా సార్? మార్కెట్కి మన రైతులకైతే ఉపయోగం ఉందా?
అట్లే ఉండాలండి, ఎందుకంటే ఒక కాంబినేషన్ కన్నా రెండు మూడు కాంబినేషన్లు ఉంటేనే పురుగు మందు స్ప్రే చేయడం లేట్ అయినా కానీ వేరే అదరు ఏమైనా ఉన్నా కానీ మనం బెటర్ then అనమాట.
ఓకే సార్. అవును సార్. ఓకే సార్. సార్ మొత్తం మీ ఎన్ని ఎకరాలు సార్ మొత్తం?
పన్నెండు
మొత్తం ఓవరాల్గా పత్తి కానీ అన్ని కలుపుకొని
ఓవరాల్గా ఒక ట్వంటీ ఫోర్ ఏకర్స్ ఉంటుంది.
ట్వంటీ ఫోర్ ఏకర్స్లో సార్ది పన్నెండు ఎకరాలకి ఈ స్టెమ్లీ వాడడం వల్ల అంతకు గతం ముందు వాడే గ్రాన్యూల్స్ దానికి దీనికి మాటలు చెప్పారు సారు. ఎందుకంటే ఒక టెక్నికల్ కాదు, ఈ మూడు టెక్నికల్ రావడం కూడా సార్ ఆల్రెడీ మాటలో వివరించారు, ఎలా అనేది రైతుకు ఎలా ఉపయోగపడుతుందని వివరించారు. అదే సార్కి ఒక అబ్జర్వ్ చేయడం వల్ల ఇలా మాట చెప్పడం జరిగింది. ఈ స్టెమ్లీకి ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి, రైతుకి ఇన్ని విధాలుగా బెనిఫిట్ ఉంటుంది కాబట్టి అంతే కదా సార్, అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. Okay, thank you sir. Sir మాటలో మంచిగా ఉపయోగం అందరూ ప్రతి రైతు వాడుకోవాలని చెప్పేసి అంటున్నారు sir. Thank you sir.
Okay.